అదాని చరిత్ర అంతా కుంభకోణాల చరిత్రే. modi bjp ప్రభుత్వం యొక్క అండదండలతో కుమ్మక్కయ్యి ఈ ఒప్పందాలని కొనసాగిస్తా ఉన్నారు. అంతేకాదు, వైసీపీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో ఏడు వేల మెగావాట్లు డెబ్బై లక్షల యూనిట్లు ప్రతి సంవత్సరం సోలార్ విద్యుత్ అందించే ఒప్పందానికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారు వెల్లడైంది. మరి దీనికి ఆ రోజున్న వైసీపీ ప్రభుత్వం బాధ్యత వహించాలి. దాంట్లో ఉన్న నాయకులని, అధికారుల్ని శిక్షించాలి. అంతేకాదు, ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తెలుగుదేశం, జనసేన, bjp ఆ ఒప్పందాలను AndhraPradesh లో ఎందుకు కొనసాగిస్తున్నారు? కొనసాగించడమే కాదు, అదాని స్మార్ట్ మీటర్లు ఇంటింటికి బిగిస్తా ఉన్నారు తెలుగుదేశం పాలనలో. అంటే కుంభకోణాల అదానీని కొనసాగించి మీరు రక్షిస్తున్నారా అని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఇప్పటికే మొత్తం పోర్టులు, విమానాశ్రయాలు, సిమెంటు, విద్యుత్తు అన్ని రంగాలని అదాని కబళించారు. మరి కబళించి modi అండదండలతో కొనసాగిస్తా ఉంటే ఇవాళకి మేము చాలా గొప్పగా ఒప్పందాలు చేశామని తెలుగుదేశం కూటమి చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తా ఉన్నారు. ఇదేనా మీరు నిజాయితీ? అవినీతిని అరికట్టాలనుకుంటే ఇవాళ అసెంబ్లీ సమావేశంలో న్యాయ విచారణకి ఎందుకు ఆదేశించలేదు? ఎందుకు స్మార్ట్ మీటర్ల ఒప్పందం, అదానీ మీటర్ల ఒప్పందం రద్దు చేయలేదు? ఈ ఏడు వేల మెగావాట్ల సోలార్ విద్యుత్ ఒప్పందం ఎందుకు రద్దు చేయలా? వేల ఎకరాల స్థలాల కేటాయింపు ఎందుకు ఆపలా? చిత్తశుద్ధి ఉంటే modi ఇప్పటికైనా అదానీని అరెస్టు చేసి తమ చిత్తశుద్ధిని రుజువు చేసుకోవాలి. ఇప్పటికే కాపాడుతూ వచ్చారు, ఇంకా కాపాడితే సహించేది లేదు. అదే కాదు, AndhraPradesh లో అదానీ స్మార్ట్ మీటర్లు ఇంటింటికి పెడుతున్నారు. వెంటనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆపాలి. అదే కాదు, అదానీతో చేసుకున్న ఒప్పందాల్ని రద్దు చేసి మీ చిత్తశుద్ధిని రుజువు చేసుకోండి. లేకపోతే మీరు కూడా ఇవాళ వరకు నోరు మెదపలా, ఎందుకు మెదపట్లేదు? cpm పార్టీ ముందు నుండి మేము గగ్గోలు పెడతా ఉన్నాం, ఇదంతా అవినీతిమయం, ఈ అందుకోసమే విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు. ఇప్పుడు అదాని కుంభకోణాలకు పాల్పడి కరెంటు పేరుతో భారం వేస్తే రేపు డిసెంబర్ ఒకటో తారీఖు నుండి కూటమి ప్రభుత్వం కరెంటు ట్రూ అప్ ఛార్జీలు పెంచుతా ఉంది, స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. అందుకే ప్రతి ఒక్కళ్ళు AndhraPradesh లో ఈ స్మార్ట్ మీటర్లు, అదానీ మీటర్లని అడ్డుకోండి. ఈ అవినీతి పరులకి, అవినీతి ప్రభుత్వాలకి బుద్ధి చెప్పండి. అదానీ డబ్బులకి కక్కుర్తుపడి ఒప్పందాలు చేసుకుని విద్యుత్ రేట్లు పెంచితే మనం కట్టాల్సిన అవసరం లేదు. రేపు డిసెంబర్ ఒకటో తారీఖు నుండి ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయల ట్రూ అప్ ఛార్జీల భారాన్ని తిరస్కరించి పోరాటానికి సిద్ధం కావాలి. cpm దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం సాగిస్తాం. ఈ అదానీ ఒప్పందాలు రద్దు అవ్వాలి, కరెంటు smart meter లాగాలి, ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవాలి, ప్రభుత్వ సహజ సంపదని కాపాడాలి. దీనికోసం ప్రజలందరితో కలిసి మా పోరాటం కొనసాగిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.